నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur కి వచ్చాను. Rangvarsha వీడియోను గమనించలేదు, ప్రతి శనివారం అలా అలా ఆదరణ పెరుగుతూ వెళ్తుందండి. ఆ ఆదరణ పెరగాలి అంటే మేమిద్దరం ముంచుని చెప్పేయడం కాదు, శారీస్లో రేటు క్వాలిటీ అన్నీ మెయింటైన్ చేస్తేనే ఇలా స్టాండర్డ్గా మనం ఇంకొకటి కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏ రోజైతే ఈ అమ్మాయి పరిచయం అయిందో ఆ రోజు నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఒక్కరోజు మనం మానలా, అంటే ఒక్క వీక్ కూడా మనం మానలా.
ఆహా! మానలేదు. అది అయితే గ్యాప్ అయితే ఇవ్వలేదు.
అది కొన్నారా కొనలేదా అనేది అనవసరం.
అవును.
మా ప్రోడక్ట్ చూపించాలనుకున్నాం, చూపిస్తూనే నిర్విరామ యజ్ఞంలాగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
చూపిస్తూనే ఉన్నాము. <chuckles> అవును. కన్సిస్టెంట్‌గా ఉన్నాం మనమైతే.
అదే అదే అది ఉండాలండి ఎప్పుడైనా సరే. ఇవాళ చేయించేసి పెద్దగా ఏం సేల్ లేదని రెండోసారి మానేస్తే జనానికి మీ మీద నమ్మకం ఎలా వస్తుంది? మీరు ఇస్తున్న ప్రోడక్ట్ ఎలా ఉందని తెలుస్తుంది. మీరు రెగ్యులర్గా ఎవరిదైనా అనుకుంటే కొంత చూడండి, కొంత మీరు ఎవరితో చేయించుకున్నా లేకపోతే మీరు ఏదైనా ఉన్నా మీ ప్రయత్నమైనా మీ సొంత ఛానల్ అయినా పెట్టండి, ఓపిక్గా ఉండండి. ఒక రోజున మీ ప్రోడక్ట్ జనానికి అర్థమవుతుంది, తిరుగు లేకుండా ముందుకెళ్తుంది. ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. ఇంక మనం మాట్లాడొద్దు. ఏం చీరలో చెప్పు.
టసర్ జార్జెస్ మేము లాస్ట్ టైం చూపించాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
బాగా సక్సెస్ అయింది.
మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేసి మళ్ళీ డిజైన్స్ చూపిస్తున్నాం.
ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర తక్కువ ధర కూడా పడింది.
అవును.
నేను ఆ మాట ఓపెన్గానే చెప్తున్నాను ఈ మధ్యన, ఇదివరకు అయితే చెప్పేదాన్ని కాదు, హర్ట్ అవుతారని. కానీ నాకు అంతిమంగా కావాల్సింది నా సబ్స్క్రైబర్ల యొక్క సంతోషమే, అంతేనండి. నాకు ఎక్కడ అంటే ఇదే చీర 5900 అమ్మేవాళ్ళు ఉన్నారు, 5500 ఉంది, 5400 ఉంది, 4900 ఉంది, 4800 ఉంది. కానీ ఎండ్ ఆఫ్ the day వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు నేను ఆ రోజు నీతో కూడా అన్నాను, మీ దగ్గరే నాకు తక్కువ ధర పడింది అన్నాను నేను. అంటే యాక్చువల్గా అమ్మాల్సింది అదే ధర, ఇంకా తర్వాత లాభ నష్టాలతో మనకు అనవసరం అనుకోండి. ఇక మనం చీరలోకి వెళ్ళిపోదాం. చాలా నిజాలు వచ్చేస్తున్నాయి, బాగోదు.
<chuckles>
చాలా బాగుంది చీర. రెండు కొనేసాను, లేకపోతే కొందురు నీ దగ్గర.
<laughs>
మీనాకారి వీవింగ్ క్వాలిటీ చాలా బాగుంది.
అవును. మొత్తం.
ప్యూర్ టస్సర్ జార్జెట్ ఎలా అయితే ఉందో అదే సేమ్ కడితే ఇంకా అదే అనుకున్నట్టుందమ్మా, అంత బాగుంది.
సేమ్ క్వాలిటీ. అవును.
బ్లౌజ్ ప్లెయిన్, దీనికి ఏమైనా డిజైనర్ వచ్చింది?
లేదు మ్యామ్. Designer blouse.
అచ్చా, ఈసారి డిజైన్ మారిందే, చాలా బాగుంది. అందమైన చీర, అందమైన బ్లౌజ్. ఎంత ఉందమ్మా?
4250.
4250 బెస్ట్ ప్రైస్ అంటే ఇంక ఇంతకంటే తక్కువకి ఎక్కడ రావట్లేదు, ఇంతకంటే ఎక్కువకు వస్తున్నాయి. సో రంగవర్షాలో క్వాలిటీ బాగుంది, ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీనాకారి వీవింగ్ ఒకటి.
దీంట్లో ఒకటే కలర్.
ఇది ఎన్ని దొరుకుతాయి?
ఎన్నైనా దొరుకుతుంది మ్యామ్.
ఓ మరి ఇంకే టస్సర్ జార్జెట్కి ఏమంటారు, అయిపోయాయనే మాట లేకుండా ఉంటాయి మీ దగ్గర.
అవును.
ఇది కూడా మనం పైన వేసుకున్నాం, ఎలా క్లిక్ అయిందా?
ఇది నెక్స్ట్ డిజైన్. లాస్ట్ టైం పైన వేసుకున్నాం. చాలా బాగా క్లిక్ అయింది. ఇప్పుడు మళ్ళీ దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఇంకా ఈ సేమ్ స్టైల్లో వచ్చింది కూడా.
ఓ చాలా బాగుంది.
అండ్ దీనికి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మనకి ఇలా బుట్టి ఒక్కొక్కటి కూడా ఈ జకాట్ బ్లౌజ్ వలన ఏంటంటే మళ్ళీ ఇది కాస్ట్లీ లుక్లోకి వెళ్ళిపోతుంది. చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్.
అచ్చా, ఇది అంతే ధర కదా,
ఇది కూడా సేమ్ ప్రైస్ 4250.
సేమ్. చాలా టస్సర్ జార్జెట్లు ఇంతకంటే తక్కువ లేదండి. హోల్సేల్ మీద మహా అయితే ఒక 500-600 తేడా వస్తుంది తప్పితే అంతే. 500 ఏమని అదే వేసుకుని ఉంటాం లావని పైకి అనేయకూడదు.
<chuckles>
కానీ రంగవర్షాలు ఇచ్చిన ధర ఇంకెక్కడా ఇవ్వలేదు. మీకు కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోండి. All over weaving కదా,
All over weaving, మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
చాలా బాగుంది. Tussar georgette all over weaving. అసలు బ్యూటీ ఇదే కదా.
ఇలా మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
ఇది కిటికీ టైప్ కింద ఇచ్చి రాజప్రసాదంలోకి, అదే రాజకోటలో కిటికీల కింద ఇచ్చి మళ్ళీ ఇందులో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
అవును, అది కొంచెం difference.
బ్లౌజ్
Blouse full full weaving.
full Jacquard blouse వచ్చింది. ఇంకా హెవీ పార్టీ వేర్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. కలర్స్ ఉంటాయా?
ఉంటాయి మ్యామ్ దీంట్లో కలర్స్.
ఓకే, పెట్టేసి మంచి.
ఇవి మనకి 3500
ఇంకా తగ్గింది, మర్చిపోయాను. లాస్ట్ టైం అనుకున్నా 3500లో. ఇది ఇంకా బాగుందండి. 42లో అది చాలా బాగుంది. అది పూర్తి టస్సర్ జార్జెట్లా ఉంది. ఇది కూడా అలాగే ఉంది. ఇది డిజైన్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. మీకు ఆల్ ఓవర్ వీవింగ్ ఇష్టం అనుకుంటే మీరు తీసేసుకోవచ్చు. రెడ్ కూడా చాలా బాగుంది.
కలర్స్.
బ్లూ, నేవీ బ్లూ, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది, ధర చాలా రీజనబుల్గా ఉంది. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో మరొక వెరైటీ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా బాగుంది. చిన్న బార్డర్, జర్నీస్కి దానికి హాయిగా ఉంటుంది.
చిన్న బార్డర్.
బ్లౌజ్
ఇది
అచ్చా, ఇది కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది అంతే 4250.
4250. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇది మెటీరియల్ బాగుందండి, చాలా బాగుంది. ధర, ఈ ధర ఇంకా మనకి లాస్ట్ అనమాట, ఇంకా తక్కువ, ఇంతకంటే తక్కువకు రాదు. చాలా బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ చీరల క్రేజ్ నడుస్తుంది.
అవును, బాగుంది. అది లాస్ట్ టైం మనం పెట్టినప్పుడే చాలా మందికి నచ్చింది.
కానీ మీ దగ్గర ఎక్కువ కలెక్షన్ ఉంది, చాయిస్ ఉంది చక్కగా.
అది ఎప్పుడు మేము పెడతాం కదా మ్యామ్, ప్రతి దాంట్లో 100% వెరైటీ ఉంటేనే తీసుకోవాలి.
అవును, ఇది కూడా బాగుందమ్మా కదా.
ఇది నెక్స్ట్ డిజైన్.
రెండు వైపులా టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చింది. అంతా థ్రెడ్ వీవింగ్ అంటే సేమ్ ఫ్యాబ్రిక్.
ఇది బ్లౌజ్
అచ్చా, బాగుంది ఇది కూడా.
ఫుల్ వీవింగ్ వస్తుంది, రిచ్గా ఉంటుంది మ్యామ్ సారీ అయితే, నో డౌట్.
లే అసలు నా దగ్గరే రెండు ఉన్నాయి. నేను ఫస్ట్ కట్టినప్పుడు చాలామంది అడిగారు, ఇంత క్లిక్ అవుతుంది అనుకోలేదు. దీనికి వేరే పేరు ఉందండి అసలు మామూలుగా దీనికి వేరే పేరు పెడుతున్నారు, వేరే పేరుంది షాపుల్లో, హోల్సేల్ షాపుల్లో కూడా. మీరు నమ్ముతారో నమ్మరో, టసర్ జార్జెట్ అని పేరు పెట్టింది నేనే.
<laughs>
ఎందుకంటే ప్యూర్ టసర్ జార్జెట్ నేను బెనారస్లో చూశానండి. అలా చూసినప్పుడు దానికి దీనికి అసలు డిఫరెన్స్ అనిపించలేదు. అది ఎటు వచ్చేది ప్యూర్ అంతే, ఇది ప్రీమియం. ఇది కూడా మనకి రంగువర్షాలో చాలా తక్కువ ధరకు వస్తుంది, 35.
ఇది 35.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మళ్ళీ ఎల్లో కడితే తిడతారు ఇంకా నన్ను.
<laughs>
చాలా బాగుంది ఎల్లో. మీరు నమ్మరు, ఈ మీనాకారి వీవింగ్ ఇవైతే ప్యూర్ టసర్ జార్జెట్ అనండి. ఇంకా మీరు కట్టుకుని ఫంక్షన్కి వెళ్తే 25,000 రూపాయల చీర ఎలా ఉందో ఆ లుక్లోనే ఉందండి. నేను ఆల్రెడీ వైలెట్ ఇవన్నీ కట్టాను, మీరు చూసారు కూడా. అది ఇంకా కొంచెం దుప్పట్లా వచ్చింది, తిక్కుంది క్లాత్. ఇది చాలా బాగుంది అసలు, టస్సర్ ఫీలింగేనండి, మెత్తగా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మొత్తం 3 కలర్స్,
ఇది కలర్స్. ఇది 4250 50.
4 to 5.
50, 4250.
ఇది మళ్ళీ బనారస్ మ్యామ్.
రెండు మనకి రెండు ధరలు ఉన్నాయి ఇప్పుడు.
అవును.
టసర్ జార్జెట్లో 3000
35 ఒకటి, 4250.
అదండి. టసర్ జార్జెట్లో ఆల్ ఓవర్ వీవింగ్ పెద్ద పెద్ద బుట్టీస్ వచ్చినవి 3500 ఉన్నాయండి. అంతకంటే ఎక్కడ తక్కువ మీకు ఇంక రావు. తర్వాత ప్యూర్ టసర్ జార్జెట్ ఫీలింగ్లో అది చెప్పాను కదా, మీనాకారి వీవింగ్ వచ్చింది. నేను ఆ వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. 4250కి రంగవర్షాలో మనకి ఇంకా ఒక రకంగా హోల్సేల్ ధరకు వచ్చేసినట్టే. ఇంకా అంతకంటే తక్కువ ధర ఎవరు ఇవ్వట్లేదు. సో నచ్చేస్తే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇష్టం.
యాక్చువల్లీ చాలామంది ఏంటంటే ఆ ప్రైస్ తీసుకుని హోల్సేల్లో తీసుకుని మళ్ళీ అమ్ముతున్నారు రీటైల్లో.
రీటైల్ అమ్ముతున్నారు.
సో మనం హోల్సేల్ ప్రైస్కే కస్టమర్కి ఇచ్చినట్టు అయిపోతుంది.
అది అంచేత ఏంటంటే మీకు నచ్చేస్తే హాయిగా తీసేసుకోండి. Rangvarsha వారి నుంచి మనం ఇలా ఇచ్చేది ఇంతమంది మీ అందరి అభిమానాన్ని పొందడానికి గల కారణం ఏంటంటే మనకి రీజనబుల్ ధరకి రావటం, ఏదైనా మన బడ్జెట్లో చీర ఉండడం. నెక్స్ట్ అమ్మా,
ఇది బనారస్ మష్రూ సిల్క్ మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది.
<chuckles>
ఇప్పుడు ఎలా అంటే Rangvarsha వారి ధర ఏంటని నేను అడగాలి.
<chuckles> ఇది 3500 మ్యామ్.
<laughs> చాలా బాగా ఇచ్చిందండి. చాలా ఇది కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. అంటే చాలా చోట్ల నేను శారీస్ చూస్తూ ఉంటాను కాబట్టి అఫ్కోర్స్ ఎవరికి ఇబ్బంది వాళ్ళది, ఎవరి రేట్స్ వాళ్ళవి, దాంతో దీంతో పోల్చకూడదు. బట్ ఈ చీర మష్రూ మనకి ఇక్కడ 3500కి రావడం అంటే చాలా తక్కువకి వచ్చినట్టే. ఇది కూడా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు.
కలర్స్ లేవు, సింగిల్ పీస్ మ్యామ్.
సింగిల్ మంచి కలర్.
ఇది కూడా సేమ్ మష్రూలోనే.
నెక్స్ట్
ఇది వచ్చి మనకి కర్తాన్ ప్యాటర్న్ వీవింగ్లో వస్తుంది మ్యామ్.
అచ్చా, కొంచెం ఖతాన్ పట్టులాగా ఆ మెత్తటి ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవును,
అది మనకి ఇప్పుడు మష్రూ కలర్ అదే మనకి ఎన్ని దొరుకుతాయి.
సేమ్ ఎన్నైనా దొరుకుతుంది.
ఓకే,
ఇప్పుడు అదైతే అదే చెప్తున్నాం కదా, ఫస్ట్ ఒక ఫ్యాబ్రిక్ రాగానే ఫస్ట్ మీ వీడియోలో పెట్టేయాలి, తర్వాత ఇంకా కలర్స్ డిజైన్స్ వచ్చినప్పుడు మొత్తం వీడియో చేద్దాం.
అవును. <laughs> ఇది ఎంతమ్మా?
<chuckles> ఇది బ్లౌజ్. ఇది 2200 మ్యామ్.
బాగుంది. 2200లో సింపుల్గానే డిమాక్ అంత వద్దు అనుకుంటే ఇలా ఖతాన్ స్టైల్లోకి వెళ్ళొచ్చు. కానీ అది చాలా బాగుంటుంది. అది ఏంటంటే ప్యూర్ మష్రూమ్ ఉన్నట్టు ఉంటుంది. 5,500 ఉంది, 4,500 ఉంది, 4 లోపు అయితే లేదు మనకు. అలాంటప్పుడు 3,500కి చాలా రీజనబుల్గా వచ్చినట్టు. అది ఒక్క కలరే ఉంది. మరి నెక్స్ట్ కలర్స్ వచ్చినప్పుడు తప్పకుండా నేను వీడియో చేస్తాను. నువ్వు ఎవరికైనా వీడియో ఇచ్చావనుకో మా సబ్స్క్రైబర్లకి ఫస్ట్.
<laughs>
నెక్స్ట్ బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఇది మొడాల్ బాందిని మ్యామ్, ప్యూర్ బాందిని. దానికి
ఈ మధ్యన మీరు నమ్మరు, ప్రతి చీర కొనేస్తున్నాను <laughs> రెమీనా దగ్గర.
<laughs>
ఇవి డిసైడ్ అయిపోయాను. మా కోడలు వస్తుందండి, మా కోడలికి ఇలాంటివి చాలా ఇష్టం, అమ్మాయికి కొంటాను.
ఇది బ్లౌజ్, చీర, ఇది పళ్ళు.
నీ ధర చెప్పేసేలే, ఇంకెందుకు వచ్చింది కూడా చీర గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు మనం.
<laughs> 3290 మ్యామ్.
మరి ఎంత బాగుందో అదే చెప్తున్నాను కదా.
<laughs>
3290లో బాందిని వచ్చి పట్టు బార్డర్ వచ్చి, అసలు నేను ఏ 4 అలా ఎందుకంటే వింటూ ఉంటాను 3999, తర్వాత 4999 అలా వింటూ ఉంటాను.
<laughs>
కానీ ఈ అమ్మాయి ఏం చెప్తుందా అనుకున్నాను. చాలా చాలా రీజనబుల్, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు.
అయితే ఏదైనా
ఇవి నేను గుజరాత్కి వెళ్ళినప్పుడు ద్వారక వెళ్ళాను కదా, ద్వారకలో కూడా మేము 4200లో కొన్నాం. 3900 బేరం ఆడితే 3800కి ఇచ్చాడండి. అంతకంటే కూడా మనకి ఇక్కడ తక్కువకి వస్తుంది. సూపర్ శారీ, పక్కన పెట్టేసి ఈ కలర్.
<laughs> బేసిక్లీ ఏంటంటే మ్యామ్, ఏదైనా కొత్తది ఒకటి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ ఒక మినిమం ఒక 2 మంత్స్ మాది రీసెర్చ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అండ్ ప్రైస్ రెండు మాకేంటంటే ఫస్ట్ నుంచి మేము చెప్తున్నాం, ప్రీమియం ఫ్యాబ్రిక్స్ ఇవ్వాలి, అఫోర్డబుల్ ప్రైసింగ్లు ఇవ్వాలి.
అవును
ఎందుకంటే ఫస్ట్ మార్కెట్ ఎలా ఉందంటే ఏదైనా చీర ముట్టుకుంటే 5000 4000 అలా ఉండే మార్కెట్ని ఇప్పుడు మనం రీజనల్గా తెచ్చేసాం.
అంటారు.
అలానప్పుడు ఏ ఫ్యాబ్రిక్ మా దగ్గర నుంచి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు 100% క్వాలిటీ మంచిగా ఉండాలి అండ్ ప్రైసింగ్ అనేది ఎక్కువ పెట్టి మళ్ళీ తక్కువ చేయడం అలాంటి ఇది మాకు లేదు. ఏదైతే సేమ్
ఇంకొకటి కూడా బాగుందండి. ఇప్పుడు అమ్మాయి మాటకు అడ్డం వచ్చారు, ఏది ముట్టుకున్నా 5000 6000 అందరం కొనలేము. ఇప్పుడు నా మీద కూడా మీరు అందరూ కంప్లైంట్లు ఉన్నాయి నాకు కూడా. నాకు ఎప్పుడూ ప్లస్ మనకేమంటారంటే పాజిటివ్ కామెంట్స్. నాకు వచ్చే ఒక్క నెగిటివ్ కామెంట్ అది కూడా ఏంటంటే వాళ్ళు బాధతో పెడుతుంది, మీరు అన్నీ అలా చూపిస్తే మేము 3000 2000 కావాలంటే మాకు మంచి చీర రాదని వస్తుంది. ఇదిగో ఇలా మనకి Rangvarsha వారు వాళ్ళు అలా ఇస్తున్నప్పుడు నేను తప్పకుండా చెప్తాను. ఇది 3290 అంటే అసలు మీరు మామూలుగా కాదండి, కళ్ళు మూసేసుకున్న కళ్ళు గంతలు కట్టేసుకుని కూడా తీసేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా అవైలబుల్ ఉంటాయి?
అన్నీ వస్తాయి మ్యామ్. ఇప్పుడైతే అన్ని ట్రైలర్స్ <laughs> వచ్చేస్తుంది మ్యామ్, 1 వీక్ అంతే.
చంపావు. అలా రాకపోతే మా కోడలు వచ్చి ఇలాగ వెళ్ళిపోతే మంచి గ్రీన్ తెప్పించు మా కోడలికి. రెడ్ ఆల్రెడీ కొనేసాను. రెడ్ ఎన్ని ఉంటాయి?
అది ఉంది మ్యామ్. 10 పీసెస్ కావాలా, 15 పీసెస్ కావాలా మీకు?
అచ్చా, 10 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయండి.
<laughs>
అది మాత్రం సూపర్, ఇంకా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే తీసుకోవచ్చు. ఇది మళ్ళీ మనం కొంచెం పాలిషింగ్ చేయించాలి.
పాలిషింగ్ చేయాలి, హ్యాండ్ బాందినీలో పాలిషింగ్ చేయాలి.
ఇది ఇప్పుడు ఇదెంతో చెప్పు.
ఇది 3290.
ఇది కూడా నేను ద్వారకలో కొన్నానండి ఈ చీర. అమ్మాయి మాటలకు అర్థం రాకూడదు. ఇంతకంటే ఎక్కువ పెట్టాను నేను, ఇంకొక 500 ఎక్కువ పెట్టాను. అంటే నేను మీకు అన్నీ తెలిసి ఎందుకు కొనేసారని అనకండి. మా పక్క కూపేలో ఉన్నవారు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి చీరలు కొనుక్కొచ్చేస్తున్నారు. సరే చాలా బాగున్నాయి కదా, నాకు కూడా పట్టుకొస్తే పట్టరండి అన్నాను. ఇంకా అమ్మాయి పట్టుకొచ్చారు నాకు. సుధా తన పేరు.
హ్యాండ్ బాందిని మ్యామ్. ఇది మీరు చూస్తే అవును, ఎందుకంటే ఇక్కడ చూసి
బాగుంది. ఇది హ్యాండ్ బాందిని, గుజరాత్లో ఎక్కువగా ఉంటాయి శారీస్, చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి రీజనబుల్గా వచ్చింది. ఇది పాలిషింగ్ చేయించాలి.
3290. అవును, ఇది పాలిషింగ్ చేయించారు.
నా దగ్గర ఉందండి, ఒకసారి షూట్లో కట్టి మీకు చూపిస్తాను ఆ శారీ. ఇది కూడా బాగుంది అబ్బలో, చాలా బాగుంది. అది మనకి మొడాల్ సిల్క్ స్టైల్లో బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
స్టైల్ బార్డర్.
ఇది మనం చేయించాలి.
అవును, ఇది చేయించాలి మ్యామ్. ఇది కూడా సేమ్ ప్రైస్ 3290.
కళ్ళు మూసుకుని తీసేసుకునే చీరలన్నీ, వీటి గురించి మాట్లాడడానికి ఏమీ లేదు. ఇందులో కలర్స్
ఇవన్నిటికీ కలర్స్ అయితే నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ ఎపిసోడ్.
వస్తాయి.
అవును, నాగశ్రీ మేడం
నేను ఒకవేళ ఏమైనా నా పిల్లలు వచ్చి ఆ బిజీలో ఏమైనా ఉంటే నేను వీడియో లేట్ అయినా కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీరలు మాత్రం ఈ అమ్మాయి ఇంకెవరికైనా ఇచ్చిందంటే మామూలుగా గొడవ పెట్టను.
<laughs>
నువ్వైనా వీడియో చేసి నాకు ఇచ్చేసాయి ఒకవేళ నేను రాకపోతే.
<laughs> నేను మీకు వీడియో చేసి ఇచ్చేస్తాను.
చాలా బాగుంది, ఎందుకంటే ఆ ధర నేను చూశాను కాబట్టి మనస్ఫూర్తిగా నా సబ్స్క్రైబర్లకు 10 రూపాయలు తగ్గుతుందంటే నాకు కూడా హ్యాపీయే కదమ్మా.
అదే మ్యామ్, బేసిక్లీ ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బిజినెస్ చేసినప్పుడు ప్రాఫిట్ పక్కన పెట్టి సాటిస్ఫాక్షన్ ఉండాలి.
సాటిస్ఫాక్షన్, కస్టమర్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, అలా ఉండాలి.
అవును.
చాలా బాగున్నాయండి ఇవైతే, చాలా రీజనబుల్గా వచ్చే టస్సర్ జార్జెట్ నుంచి ఇప్పటి వరకు. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
బనారస్ సారీ, సెమీ బనారస్ సారీస్ ఇవి. సో దాంట్లో కంప్లీట్ మనకి సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిన చీరలు.
అచ్చా, నేను ఏం చెప్పేది ఏంటంటే మనకు మామూలుగా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, రా మ్యాంగో పట్టు వచ్చింది కదా, దానికి సెమీ ఇలా వస్తున్నాయండి. అంటే లుక్ వైజ్గా చూసినప్పుడు మనకి ఆ పట్టు చీరలానే అనిపిస్తుంది. 12,000 8,000 అలా ఉంటాయి. అఫెక్ట్ చేయలేము, మనకు అవసరం కూడా లేదు ఇప్పుడు అని అనుకున్నప్పుడు ఇలా వెళ్ళొచ్చు. బ్లౌజ్
ఇది బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ. ఇది బ్లౌజ్
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ తోటి హ్యాండ్ బార్డర్ వచ్చింది. ఎంతవరకు ఉందమ్మా?
2650.
2650. కలర్స్ 2650 ఉందండి. బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, మంచిగా.
స్మూత్ ఉంటుంది మీకు, సాఫ్ట్ ఉంటుంది.
మొత్తం 4 కలర్స్.
4 కలర్స్.
ఓకే, నెక్స్ట్ దానికి కొంచెం ఎలా ఉందంటే ఫ్యాబ్రిక్ చందేరి ఫ్యాబ్రిక్లా ఉందండి, మెత్తగా ఉంది, మెత్తగా ఉంది.
అదే బనారస్ చందేరి అని చెప్పొచ్చు మనం, అలాంటి ఫ్యాబ్రిక్
లాస్ట్ టైం మహేశ్వరి సిల్క్ ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా బాగుంది.
బాగుందా?
Modal silk, Maheshwari silk cotton modal silk చేసాం కదా.
Modal silk చేసామా మనం? అచ్చా, రెండు చేసాం. ఓకే, నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. సేమ్ అదే శారీ
ఇవన్నీ సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్స్ వీవింగ్ మాత్రం మనకు చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంటుంది.
సో దీనికి మీరు ఇలా రన్నింగ్ బ్లౌజెస్ వెళ్ళొచ్చు, I mean ఈ ఫుల్ జకాట్ బ్లౌజెస్ వెళ్ళొచ్చు, లేదంటే కాంట్రాస్ట్ కలర్స్ కూడా బాగుంటాయి. ఇప్పుడు ఈ పీచ్కి ఒక మంచి రాయల్ బ్లూలో బనారస్ బ్లౌజ్ తీసుకున్నా బాగుంటుంది, లేదు మీరు వేసుకున్నట్టు బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా బాగుంటుంది.
ఇలా వెళ్ళొచ్చు. ఎందుకంటే ప్యూర్ రా మ్యాంగో పట్టు ఇప్పుడు వస్తున్నాయండి, 6,000 5,000 చేంజ్ నుంచి వస్తున్నాయి. అలాంటికి ఇది రెప్లికా అని చెప్పొచ్చు. మీకు తక్కువలో వస్తుంది, లుక్ మారిపోతుంది. బ్లౌజ్ మార్చాలి, బ్లౌజ్ మారిస్తే బాగుంది.
బ్లౌజ్ మారిస్తే ఇంకా లుక్ బాగుంటుంది ఇది. అండ్ ఇది కూడా ప్రైస్ 2650.
కలర్స్ బాగున్నాయండి, కానీ ఫ్యాబ్రిక్ హాయిగా ఉంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. మొత్తం 4 శారీస్.
4 కలర్స్
నెక్స్ట్ అదే ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్, ఇది కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్
అదే సేమ్ అమ్మా, సెమీ రామాంగో అంటారు వీటిని. మీ స్టోర్లో వాళ్ళు అలా చెప్పొచ్చు మీరు, సెమీ రామాంగో అని ఇవే వస్తున్నాయమ్మా. ప్యూర్ రామాంగో పట్టుకి అంటే రామాంగో అనకూడదు కానీ ఇంక తప్పట్లేదు, అదే పేరు హైలైట్ అవుతుంది కాబట్టి.
రెప్లికా.
ఇవే మనకి 8,000 నుంచి 12,000 ఉంటాయి, ప్యూర్ పట్టు వస్తాయి. అదే ఇప్పుడు సెమీలో మనకు వస్తుంది, బెనారసీ సాఫ్ట్ పట్టులో. ఇది కూడా 2650. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇది 2450 మ్యామ్.
అచ్చా, 2450. కొంచెం వీవింగ్ బుట్టి అనేది శారీ ఎంత వచ్చింది కదండి, అలా క్వాలిటీ బాగుంది.
మీకు ఇందులో నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక రంగవర్ష వారి గురించి స్టోర్ అన్నీ తెలుసు కాబట్టి మీరు పాత వారందరూ స్టోర్కి రావచ్చు. కొత్తగా ఉన్నవారు అంటే కొత్తగా మీరు వచ్చారు మన సబ్స్క్రైబర్గా స్టోర్కి రావాలనుకుంటే నేను మీకు లొకేషన్ ఇస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం లైన్స్ స్టైల్ వచ్చింది.
లైన్స్ మధ్యలో ఇది ఆవులు.
నువ్వు చూస్తే పట్టు చీరలు సేమ్ ఇదే వీవింగ్, ఇదే స్టైల్. బ్లౌజ్ చాలా బాగున్నాయి, సాఫ్ట్ కూడా ఉందండి ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ కూడా ఫుల్లీ వీవింగ్, సాఫ్ట్గా ఉంటుంది మీకు. ఫుల్ వీవింగ్ ఉంటుంది మ్యామ్ బ్లౌజ్ కూడా.
ఇదే మారుతుంది ఏమన్నా ధర?
2450.
అచ్చా, 2450, 2450లో మీకు ఈ శారీస్ వస్తాయి. సేమ్ ఇవ్వడం కూడా ఆ బెనారస్ పట్టు కలర్లానే ఇచ్చారండి, ఇవ్వడం కూడా అలాగే ఇచ్చారు. నువ్వు చెప్పినట్టు ఈ కనకాంబరం తీసుకుని ఆ బ్లౌజ్కి వెళ్ళకుండా ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తే రాయల్ బ్లూ కానీ గ్రీన్ కానీ బెనారసీ బ్లౌజ్ ట్రై చేస్తే
బాగుంటుంది. యాక్చువల్లీ చిన్న పాప ఉంటే బ్లౌజ్ని మీరు లంగాకి కన్వర్ట్ చేసుకుని మీరు ఏ బ్లౌజ్ కలర్ తీసుకున్నారో ఆ బ్లౌజ్కి పాప కూడా బ్లౌజ్ కుట్టేస్తే మదర్ డాటర్ కాంబో కూడా అయిపోతుంది, బాగుంటుంది.
ఫ్రాక్లా చేసేసి వాళ్ళకి అది ఐడియా చాలా బాగుంది.
<laughs>
తక్కువ బడ్జెట్లో మంచి లుక్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇది మరొక డిజైన్. ఇది కూడా ఏంటంటే బుటి
అవును, ఇది ఫుల్ వీవింగ్ ఉంటుంది బాడీలో. అండ్ బుట్టీస్ మనకి మెయిన్ ఇది హైలైట్ మ్యామ్ ఈ శారీస్కి బార్డర్స్ హైలైట్.
వచ్చారా? అచ్చా, బార్డర్లో మనకి వీవింగ్ స్టైల్ చిన్న చిన్న బుటీస్ స్టైల్ అండి, చాలా బాగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ నువ్వు చెప్పినట్టు ఆ బ్లౌజ్ అమ్మాయికి ఫ్రాక్ కుట్టించి మీరు ఏదైనా దీనికి కాంట్రాస్ట్ కంటే కూడా గ్రీన్ వెళ్తేనే బాగుంటుంది, ఎందుకంటే ఇంత వీవింగ్ ఉంది కాబట్టి దీనికి బాగోదు.
బాగుంటుంది, దీనికి గ్రీన్ బాగుంటుంది. ఇప్పుడు ఇది పర్పుల్ అనుకోండి, ఇది 2450.
2450. నెక్స్ట్ ఇంకా మనం ప్యూర్ టస్సర్కి వెళ్దామండి. మరి రంగవర్షాలు ఎంత ఉందో కూడా తెలుసుకోవాలి కదా. ప్యూర్ టస్సర్ శారీస్ వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ప్యూర్ టస్సర్ మీ నుంచి
Pure tussar, silk mark certified tussar. మనం ఎన్నో వీడియోలు చేసాం మ్యామ్, చాలా రోజులు అయిపోయింది గ్యాప్.
చేసాం. అవును అవును,
సో అందుకే మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో ఈ ప్యూర్ టసర్ డిమాండ్ కూడా చాలా ఉంది, చాలా రకాల ప్రైసెస్ నడుస్తున్నాయి.
పెరిగింది. అవును,
మేమైతే ఇప్పుడు ఒక 3 ఇయర్స్గా సేమ్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ 5490.
5450లో మొదటి నుంచి అండి. నేను అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, పెంచి తగ్గిస్తున్నారు, లేదంటే 6000 ఉండి 10% ఇస్తున్నారు. అలా ఏమీ లేదు రంగవర్షాలు, ఒక్క రూపాయి కూడా డిస్కౌంట్ ఇవ్వరు, కానీ రీజనబుల్గా ఉంటుంది. అటువంటప్పుడు మనకి మంచి క్వాలిటీలో మంచి ధరతో వస్తే చాలండి, పెంచి తగ్గించడానికి అనవసరంగా. సో అలా ఉన్న స్టోర్లలో 1-2 స్టోర్లు ఉన్నాయండి, వాటిలో రంగవర్ష ఒకటి. చాలా బాగుంది కదా, ప్యూర్ టస్సర్ విత్ సిల్క్ మార్క్.
ప్రతి సారీలో సిల్క్ మార్క్ సర్టిఫికేషన్ ఉంటుంది, ప్రతి సారీకి వస్తుంది.
అచ్చా, ఇందులో కలర్స్ ఉంటాయి మనం సింగిల్ సింగిల్.
సింగిల్స్ మ్యామ్, ఇవన్నీ సింగిల్సే ఉంటాయి.
మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
మంచి సిల్వర్ వచ్చి మంచి ఎల్లో, 4000, sorry, 5450, 490, 5490 రూపాయలు విత్ సిల్క్ మార్క్ వస్తుందండి.
5490, 490 ఇలా వస్తుంది ప్రతి సారీ మీద మనకి.
మనకు కావాల్సింది టస్సర్లో ఇది. ఈ టస్సర్లో కూడా నేను 2-3 చెప్తాను. నేను మన కలకత్తాకి వెళ్ళినప్పుడు స్టోర్ వాళ్ళు కూడా చెప్పారు, ఎందుకంటే ఈ టస్సర్ కొన్ని ఇలా అలా ఉంటాయని. ప్యూర్ టస్సర్లో ఉన్న మెటీరియల్ వేరు, ఇందులో డై చేసిన కలర్స్ కానీ డిజైన్ చేసిన కలర్స్ కానీ క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందటండి. దాని వలన రేట్ అనేది పెరుగుతూ వెళ్తుంది. టస్సర్ ఫ్యాబ్రిక్ అనేది ఒకటే ఉంటుంది మామూలుగా, కొంచెం కిందకు వచ్చేటప్పటికి అంటే టస్సర్లో కొంచెం మనకి గ్రామ్స్ తగ్గేటప్పటికి ప్యూర్ సిల్క్ అంతే. ప్యూర్ సిల్క్ మళ్ళీ సపరేట్గా వేరే ఏదో ఫ్యాబ్రిక్తో తయారవదు. టస్సర్లోనే మనకి ఇంకా కొంచెం కిందకి వచ్చేటప్పటికి ప్యూర్ సిల్క్ వస్తుంది. ప్యూర్ టస్సర్కి వచ్చేటప్పటికి ఇదే చీర 8,000 కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. మీరు అనొచ్చు ఇదేంటి ఇది ఎంత ఉందో అది, కానీ ఆ డై చేసిన కలర్స్ లేకపోతే హ్యాండ్ పెయింట్లో వాడిన కలర్స్ కొన్ని కొన్ని ప్యూర్ పట్టు చీరలకు వాడతారు కదా, అటువంటి బెస్ట్ క్వాలిటీ వాడినప్పుడు ఆటోమేటిక్గా ఆ శారీ ధర అనేది పెరుగుతుందటండి. సో ఆ వాటి వలన ధర అనేది. ఇక ఇటువంటి డిజైన్స్ అన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో చక్కగా డై చేసి వాళ్ళు ఇస్తారు. మనకి ఎప్పట్లాగానే Rangvarsha వారికి వీళ్ళు పెంచిన టసర్ వాళ్ళు తగ్గించిన ఇంకేదీ లేదు, ఇంకా 5490లోనే ఇస్తూ వస్తున్నారు.
90
ఇది కూడా మనకి షిబోరి స్టైల్ వచ్చింది, ప్యూర్ హ్యాండ్లూము విత్ మనకి సిల్క్ మార్క్ తోటి వస్తాయండి అన్నీ కూడా.
style,
కలర్ అయితే ఇది చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా బాగుంది. ఎలిఫెంట్ వస్తుందేమో మరి, black కాదు, dark navy blue.
grey, elephant grey, elephant grey అంటామా?
ఇలా ఈ నీట్ ఫినిషింగ్స్ వీటిల్లో కూడా శారీస్ తక్కువలో వచ్చేస్తూ ఉంటాయండి. అవి తెచ్చి మళ్ళీ 5900 పెట్టి దాని మీద మళ్ళీ 15% అలా ఇస్తూ ఉంటారు. అది కాదు, మనకు కావాల్సింది మంచి ప్యూర్ కావాలి, సిల్క్ మార్క్ కావాలి. ఆ ధర ఎంత ధర ఉండాలో అంత ధరే ఉండాలి. 5490. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రమీనా నిన్ను కూడా కొన్ని కంచికాటలు ఇవన్నీ అడుగుతూ ఉంటా, వాటి గురించి తెలుసుకోవాలి.
అవును.
మనం ఊరికే ఏదో చీర చూపించేసాం అన్నట్టు కాకుండా చీర గురించి తెలుసుకోవాలండి. ఇదైతే అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ చాలా చాలా అంటే డీసెంట్ లుక్లో ఉంది, చాలా బాగుంది. ఈ టస్సర్లో కొన్ని కొన్ని డిజైన్స్ చిన్న మన రెవెన్యూ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చండి.
అవును.
ఇటువంటి డిజైన్స్ అన్నీ మనం కడితే బాగుంటుంది.
490.
5490 అండి with silk mark, pure handloom tussar sarees. ఇది కూడా బాగుంది. ఇది చక్కగా లుక్, కలర్ చాలా బాగుంది.
కలర్ చాలా డిఫరెంట్గా ఉంది.
కలర్ రెగ్యులర్ కాదు, చాలా అందంగా ఉంది శారీ.
Blouse full print.
మరి ఇంకేమి, చాలా అందంగా ఉంది. ఏమైనా ధర మారుతుందా?
లేదు, సేమ్ ప్రైస్.
లేదు, చాలా అందంగా ఉందండి ఈ చీర. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. బ్లాక్ కానీ ఇక్కడ పూర్తి బ్లాక్ కాదు, కొంచెం ఎలిఫెంట్ గ్రే అట్లా కలుస్తుంది. పళ్ళులో కొంచెం మధుబని ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. పళ్ళులు బాగా ఇచ్చారు శారీలో.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్.
Next my favourite colour yellow.
<laughs>
ఇది కూడా ప్రింట్ మీరు గమనించారా? బాతిక్ ప్రింట్ అంతా కూడా మనకి, సారీ బాతిక్ కాదు, సారీ, ఇవన్నీ కూడా ఏంటంటే
Block print, hand block.
Block print వస్తుంది. బ్లాక్ ప్రింట్ వచ్చినప్పుడు నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక టస్సర్ అయితే చాలా బాగున్నాయి విత్ సిల్క్ మార్క్. నేను అన్నిటికీ చూపించట్లేదు, కొన్ని కొన్ని వాటికే చూపిస్తున్నాను, మనకి వీడియో లెంత్ పెరిగిపోతుంది కాబట్టి. 5000 విత్ సిల్క్ మార్క్ ఉండి కూడా 5490కి మనకి శారీస్ వస్తాయి.
490.
The best quality. Next ఇది కూడా బాగుంది.
కలర్ బాగుంటుంది ఇది బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ముడి సరుకు ఏంటంటే అక్కడ పంట ద్వారా తయారవుతుందండి టస్సర్ అంతా. ఆ తర్వాత వీటి ఇప్పుడు పెయింట్ వచ్చింది కదా, ఇది మనకి హ్యాండ్ పెయింట్ అని కూడా చెప్పేస్తూ ఉంటారు. అట్లా కాదండి, పెయింట్ని బట్టి కూడా ఉంటుంది. పెయింట్లో వాడే క్వాలిటీని బట్టి ధర అనేది పెరుగుతూ ఉంటుంది మనకి. అది కూడా కావాలి. ఎంత బాగుంది అసలు ఇది కలర్ కాంబినేషన్ కదా.
<laughs>
ఇంకొకటి కూడా ప్యూర్ టస్సర్ అనేది అంటే కొంచెం గరుకు గరుకుగా ఉంటుంది చీర. ఇప్పుడు చూసారు కదా, గరుకు గరుకుగా ఉంటుంది, మరీ స్మూత్ రాదు. స్మూత్ వచ్చింది అంటే కొంచెం సిల్క్ మిక్స్ అవుతూ ఉంటుందటండి. ఇవన్నీ తెలుసుకుని వచ్చాను.
<laughs> టెక్నికల్‌గా మీరు
అంటే దాని గురించి తెలుసుకుని మాట్లాడదాం, ఊరికి ఏదో చెప్పేయకుండా తెలుసుకుని మాట్లాడదాం.
అవును. హ్మ్.
ప్రతిదీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి వచ్చిందండి.
బ్లౌజ్ కూడా ఇలా.
బ్యూటిఫుల్ శారీ. అంటే కొత్తలో నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక చోట ప్యూర్ సిల్క్లో టస్సర్ చీరలు బోల్డ్ అమ్మేసాం, అయిపోయింది. ఒక అమ్మాయి ఏలూరు నుంచి మెసేజ్ చేసింది, మీరు చూపించింది అసలు టస్సర్ కాదు అని. నేను అన్నాను టస్సరు అని అంటే టస్సర్ కానే కాదండి, మీరు తెలుసుకోండి మేడం, టస్సర్లో గరుకు వస్తుంది అప్పుడే అంది ఆ అమ్మాయి, 3 years బ్యాకే.
హ్మ్.
ఇది ఈ టస్సర్లో పాలిస్టర్ మిక్స్ లాగా మెత్తదనం వచ్చేసింది బాగా అని అంది. ఏంటి ఇట్లా అంది అని అనుకున్నాను. తర్వాతగా వీళ్ళందరూ ప్యూర్లు తీసుకొస్తుంటే అలా అబ్జర్వ్ చేసుకుంటూ తెలుసుకుంటూ వచ్చానండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవాళ చీరలు బాగుండేటప్పటికి మాటలు ఎక్కువైపోయాయి, రవీనాను కూడా మాట్లాడనివ్వలేదు.
<laughs>
చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మంచి యాష్ కలర్కి ఇది రెడ్ కూడా కాదు, different Pink and red.
Tomato red.
అసలు చీరలు అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి మీకు ఇవ్వడం జరుగుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఈరోజు అన్నీ బాగున్నాయి. టస్సర్ జార్జెట్లో అయితే అసలు ఆ ధరకి ఎక్కడా రావు. మీకు నచ్చితే మీరు హాయిగా తీసేసుకోవచ్చు. ఇక మధ్యలో చూపించిన చిన్న బడ్జెట్ మనం 2000 చేంజ్లో చూపించినవి రామెంక పట్టు శారీస్ వచ్చాయి కదా, వాటికి రెప్లికా ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది. మీరు ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నేను కూడా మీలాగా మొడాల్ సిల్క్లో బాందిని వాటి కోసం వెయిట్ చేస్తున్నాను.
<chuckles>
కలర్స్ రాగానే నేను తీసుకుంటాను, మీకు కూడా చెప్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ కమెంట్ మాకు చాలా అవసరం. Thank you so much.